నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి మోకాళ్ళ నొప్పులు, ఇంకా బ్రీఫ్గా చెప్పాలంటే వాతపు నొప్పులు అంటాము. వీటి గురించి డిస్కస్ చేద్దాము. అసలు ఈ మోకాళ్ళ నొప్పులు అంటే ఏంటి, ఎవరికి వస్తాయి, దీన్ని గుర్తించడం ఎలా, దానికి చికిత్సా విధానాలు ఏంటి గురించి తెలుసుకుందాము. ముందుగా చూసుకుంటే మోకాళ్ళు అంటే మోకాళ్ళు కానీ మోకీలు కానీ అంటాం. అంటే మన బాడీని ఏదైతే ధారణ చేస్తుందో, మన బాడీ మొత్తం మన వెయిట్ అంతా కూడా వీటి మీదే బ్యాలెన్స్ చేస్తుంటుంది కాబట్టి వీటికి అంత ప్రాముఖ్యత. మరి వీటిని మనం ఎంత కేర్ తీసుకుంటాము, మనం కేర్ తీసుకున్నా వాటి వల్ల వాటిలో వచ్చే ఇబ్బందుల వల్ల మనం ఎంత సఫర్ అవుతామో వాటి గురించి తెలుసుకుందాము. మోకాళ్ళు అనేది మీరు చూసుకుంటే రెండు బోన్స్ మధ్యలో ఉండే జాయింట్, దాన్నే కీళ్ళు అంటాము. అంటే దీన్నే మనం మోడర్న్ భాషలో నీ జాయింట్ అంటాము. అంటే రెండు కాళ్ళకి ఉండే బోన్స్ మధ్యలో పెటెల్లా, మోకాళ్ళ దగ్గర ఉండే జాయింట్లో వాపు లాంటిది కానివ్వండి, ఆర్ కొన్నిసార్లు స్టిఫ్నెస్ లాంటిది కానివ్వండి, ఆర్ పెయిన్, ఇవన్నీ రావటం వల్ల మన నడకలోనే చాలా ఇబ్బందులు అవుతాయి. అంటే ఇది ఉట్టి నడకలోనే ఇబ్బంది అని కాదు, కాస్త లేచి కూర్చొని లేస్తున్నప్పుడు కొంచెం దూరం నడిచినా కానీ మోకాళ్ళు పట్టేయటము, దానివల్ల సివియర్ పెయిన్ రావటం, ఇవన్నీ చూస్తుంటాయి. అంటే దీన్ని గుర్తించడం ఎలా అంటే, ఫస్ట్ థింగ్ మనం రోజువారీ చేసే యాక్టివిటీస్లోనే మనకి ఇబ్బందులు గురైనప్పుడు, అంటే కొంచెం దూరం వెళ్ళినా అమ్మో నాతో అవ్వట్లేదు, నాకు పెయిన్ వచ్చేస్తుంది అనడము, లేదంటే మార్నింగ్ లేస్తూనే పిక్కలు కానివ్వండి ఇవన్నీ మోకాళ్ళు స్టిఫ్ అయిపోవడము, అట్లనే మనం కంటితో చూసినప్పుడు కూడా వాపు లాంటిది ఉంటుంది, కాళ్ళ కింద కూడా ఉంటుంది, అలానే మోకాళ్ళల్లో కూడా వాపు ఉంటుంది. ఇవన్నీ కాకుండా మనకి ఈజీగా మనకి అవైలబిలిటీ ఉన్న మోడర్న్ టెక్నాలజీ ప్రకారం ఎక్స్రేస్ తీసినా కానీ మనకు తెలిసిపోతుంది. కాకపోతే మేము యాజ్ ఏ ఆయుర్వేద వైద్యుడిగా ఎప్పుడైతే పేషెంట్ మా దగ్గరకు వస్తారో వాళ్ళ నడక అంటే కుంటినట్టు అవ్వడము, కాలు ఒకటి తీసి ఒకటి బరువుగా వేయటము, కూర్చునే దాంట్లో కూడా సరిగ్గా ఆ పెయిన్ఫుల్గా కూర్చోవడము, ఇలాంటివి చూసినప్పుడు ఒక ఐడియాకు వస్తుంది, ఇది ఆ మోకాళ్ళు అరిగాయి అని. అయితే దీన్ని ఆయుర్వేదంలో సంధివాతము అంటాం. నేను ఇంతకు ముందు చెప్పినట్టే జాయింట్లో రెండు ఎముకలు కలిసే జాయింట్లో జరిగే డ్యామేజ్నే దాన్ని సంధి అంటాం. సంధి అంటే జాయింట్. వచ్చే అరుగుదలని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం, ఎముకలో వాపు. కానీ జనరల్గా మా దగ్గరకు వచ్చేసరికి పేషెంట్స్ 70% వాళ్ళు ఎంఆర్ఐస్ కానీ స్కాన్స్ కానీ ఎక్స్రేస్ తీసుకొని డాక్టర్ గారు మాకు అరిగిపోయాయి సర్జరీ అంటున్నారు అంటారు. బట్ మీకు ఒకటి చెప్పాలంటే ఒక ఎముక అరగడానికి 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది. అదే టక్కున మీరు ఎంఆర్ఐ తీసిన రోజు అరిగిపోదు, మనకి చాలా హింట్స్ ఇస్తుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు చేసే పనిలో మనకి ఇబ్బంది అవ్వటము, కొంచెం దూరం వెళ్ళలేకపోవటము, మెట్లు ఎక్కడం దిగడము చేయలేకపోవటం సరిగ్గా, ఇవన్నీ మనకి చాలా హింట్స్ ఇస్తుంది. అవి పట్టించుకోకుండా ఏదో మనము మార్కెట్లో దొరికే పెయిన్ కిల్లర్స్, రెస్ట్ అనో ఏదో అప్లై చేసుకొని దాన్ని మేనేజ్ చేస్తుంటాం. బట్ ఎప్పుడైతే మీతో అది కాదు, మేనేజ్ కాదు, దాన్ని ఆయుర్వేదంలో మేము ఏంటంటే సిమ్టమ్స్గా మేము చూడము. ఎప్పుడైతే మన శరీరము చాలా సిమ్టమ్స్ని భరిస్తుంది, బట్ దాంతో కానప్పుడే లాస్ట్ సిమ్టమే ఈ పెయిన్ అంటాం మనం. దాన్ని ఫస్ట్ పెయిన్ నాకు వచ్చింది ఈరోజే అనుకుంటే కుదరదు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు సరే మరి అరిగాయి, సర్జరీకి వెళ్ళాలి అంటే జనరల్గా అన్ని అరిగిపోయిన మోకాలు అన్నిటికీ సర్జరీ ఒకటి సొల్యూషన్ కాదు. ఎందుకంటే సర్జరీ యాజ్ ఆయుర్వేద వైద్యుడిగా మేము కూడా ఎప్పుడూ అడ్వైస్ చేస్తాము, ఇంకా ఏ మందులు, ఔషధాలు, ట్రీట్మెంట్స్ పనిచేయనప్పుడు, పేషెంట్కి దానివల్ల కాంప్లికేషన్స్ ఏమైనా అరైజ్ అయ్యి లైఫ్ స్టైల్లో చేంజెస్ జరుగుతాయి అనుకున్నప్పుడు ఇంకా లాస్ట్ ఆప్షన్గా సర్జరీ అంటాం. అంతేకాని ప్రతి అరిగిపోయిన మోకాలికి ఆపరేషన్ చేసేసుకుంటూ వెళ్తే తర్వాత లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజెస్ జరుగుతుంటాయి. కాబట్టి ఈరోజు మనము సర్జరీ కాకుండా మన లైఫ్ స్టైలు ఆయుర్వేద పద్ధతిలో చేసే చికిత్సల ద్వారా ఎలా తగ్గించుకుంటామో చెప్తాను. ముందుగా మేము చూస్తే అసలు ఎలా అరుగుతాయి డాక్టర్ గారు ఈ మోకాళ్ళు అంటే, మీరు చూసుకుంటే దీన్ని ఆస్టియోఆర్థరైటిస్ అనేది ఒక ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లం అంటాము. జనరల్గా 45-50 ఇయర్స్ అయిన తర్వాత వియర్ అండ్ టియర్ అంటాం మనము. చాలా చిన్న ఏజ్లో ఉన్నప్పుడు బాడీ ఇమ్యూనిటీ బాగుంటుంది, కండరాలు బాగుంటాయి. సో వాటి వల్ల మనం ఎటువంటి యాక్టివిటీస్ చేసినా దానికి ఇబ్బంది ఉండదు. బట్ యాజ్ ఏ ఏజింగ్ అవుతున్న 45-50 జనరల్గా ఈ మిడిల్ ఏజ్లో ఏంటంటే మన శరీరంలో అబ్జార్ప్షన్ కూడా తగ్గుతుంది. అంటే మినరల్స్, విటమిన్స్ ఇలాంటి పోషకాహారాలు ఫుడ్ల ద్వారా కూడా మనకు ఒకసారి రీచ్ అవ్వదు. ఎందుకంటే ఈ మిడిల్ ఏజ్లో చాలా హెక్టిక్ లైఫ్ స్టైల్ ఉంటుంది. మనం అటు ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ, ఇటు జాబ్ని మెయింటైన్ చేస్తూ, మనకున్న యావిగేషన్స్లో ఇవన్నీ చేసుకోవడంలో కొన్నిసార్లు సరైన ఫుడ్ తీసుకోకపోవడం జరుగుతుంది. సరైన ఫుడ్ అంటే అందరము న్యూట్రిషన్స్ ఫుడ్ తింటాం, బట్ మన శరీరానికి ఏది అవసరం అనేది మనం గుర్తించలేము. సో దాన్నే మేము ఆయుర్వేదంలో వాతము అంటాం. అంటే వాతాన్ని పెంచే ఫుడ్స్ తీసుకొని వాతాన్ని కట్టడి చేసే ఫుడ్స్ని మనం అవాయిడ్ చేస్తాము. అవి ఎలా తెలుస్తుంది? ఒక ఆయుర్వేద వైద్యుని కలిసినప్పుడు డెఫినెట్లీ మేము మీ నాడి చూసి చెప్తాము. కానీ మనకి తెలిసేది ఏంటంటే మీరు చూస్తే కొన్ని ఐటమ్స్ ఉంటాయి, వంకాయ లాంటిది కానివ్వండి, ఆలుగడ్డలు కానివ్వండి, లేకపోతే చల్లగాలిలో వింటర్లో చల్లగాలిలో ఉండడం కానివ్వండి, ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడము, అధిక బరువు, ఈ అన్ని కారణాలు చూసినప్పుడు ఈ మోకాళ్ళు అరుగుతాయి. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లం అంటాం. ఒక age, certain age 45-50 years cross అయిన తర్వాత ఎముకల్లో ఉండాల్సిన గుజ్జు తగ్గిపోయి అక్కడ ఉండాల్సిన కండరాలు ఏవైతే ఉంటాయో అవి వీక్ అయిపోయి నరాల మీద ఒత్తిడి పడి తర్వాత బోన్ డీజనరేషన్ జరుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్పానంటే జనరల్గా ఒకసారి ఎముక 50 ఇయర్స్ తర్వాత అరిగిన వాళ్ళని రీజనరేట్ చేయలేం. కానీ ఫర్దర్గా ఇంకా వరస్ట్ కాకుండా, డిటోరేట్ కాకుండా మీ పనులు మీరు నిలబడి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవడానికి మాత్రం ఆయుర్వేదం తప్పకుండా హెల్ప్ చేస్తుంది. అయితే కారణం నేను చెప్పినట్టు అధిక బరువు కానివ్వండి, ఎక్కువసేపు నిలబడడం కానివ్వండి, మెట్లు ఎక్కడం దిగడము, అలానే మా బాడీకి కావాల్సిన nutrients, minerals, vitamin D3, D, calcium ఇలాంటివన్నీ తగ్గిపోవటం వల్ల ఎముకల్లో ఉండాల్సిన పట్టు, దాంట్లో ఉండాల్సిన సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది డీజనరేట్ అవుతుంది. అయితే ఇది ఏజ్ అనేది జనరల్గా సర్వసాధారణంగా చూస్తుంటాం. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఈవెన్ 30-35 ఇయర్స్ ఏజ్ వాళ్ళల్లో కూడా ఈ కామన్గా ఈ నడుము నొప్పి అని, మోకాలు నొప్పులు అనేది కామన్గా చూస్తున్నాం. ఎందుకంటే దానికి మళ్ళీ అదే నేను చెప్తాను, మన లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజ్ అయిపోయింది. మీరు చూస్తే మనము ఇంతకుముందు తీసుకునే ఫుడ్కి తగ్గ వ్యాయామం కూడా ఉండేది. ఇప్పుడు అలాంటివి లేనప్పుడు బాడీ అనేది వాతాన్ని పెంచేసుకొని ఆ వాతాన్ని గుర్తించి సరైన టైంలో ఫుడ్ ద్వారా గుర్తించకపోవటం వల్ల ఎముకల్లో డ్రైనెస్ పెరిగిపోతుంది. వాతం అంటే ఏం లేదు, డ్రైనెస్ ఆఫ్ the body అంటాం. అయితే ఈ మనకు కావాల్సిన ఎముకల్లో ఉండే ఈ ఆయిల్స్ లాంటివి ఎప్పుడైతే డ్రై అవ్వడం స్టార్ట్ అవుతుందో కండరాలు దెబ్బతింటాయి. ఫస్ట్ ఆ బోన్ని హోల్డ్ చేసుకునే కండరాలు దెబ్బతిని ఆ నర్వ్స్లో ఉండాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడం వల్ల ఎముకల మీద ఒత్తిడి పెరిగి అరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. దీన్ని మనం ఎంత తొందరగా గుర్తిస్తే అంత ఈజీగా మనం చికిత్స చేయడానికి అవుతుంది. అలానే మరి దీనికి ఇంటి చిట్కాలుగా చెప్తా అంటే జనరల్గా మనం ఎప్పుడైతే గుర్తిస్తామో మనం నడకవడికలో కొంచెం పెయిన్ అలా ఉందో సింపుల్గా మనకి ఇంట్లో దొరికే కర్పూరాది తైలం అంటే నువ్వుల నూనెలో కర్పూరాన్ని వేసి కొంచెం బాయిల్ చేసుకొని ఆ తైలాన్ని రోజు ఉదయం మర్దనలాగా చేసుకొని ఒక ఎండలో ఒక 10-15 నిమిషాలు కూర్చోవడం వల్ల D3 కూడా మంచిగా అబ్జర్వ్ అవుతుంది. వీటి వల్ల ఏంటంటే కండరాల్లో కొంచెం పోషణ జరిగి ఆక్సిజనేషన్ జరుగుతుంది. అలానే చక్కటి ఔషధాలైన లాక్షాది గుగ్గులు, యోగరాజ గుగ్గులు మీ శరీర తత్వాన్ని బట్టి ఆయుర్వేద వైద్యుడిగా ఇదేమి మెడిసిన్గా కాదు, వాతాన్ని కట్టడి చేయడంలో అలానే జరిగే వాపుల్ని తగ్గించడంలో కూడా హెల్ప్ అవుతుంది. అయితే డాక్టర్ ఇవన్నీ చేసినా కానీ అరిగాయి అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు ఆయుర్వేదంలో దీనికి చక్కటి పరిష్కారమే జానుబస్తి అంటాం. అంటే కొన్ని స్పెసిఫిక్ ఆయిల్స్ని మీ మోకాలు చుట్టూ ఆయిల్స్ లాగా దారలాగా వేయటము, దాంతో కొన్ని పొట్లీలు ఉంటాయి అవి అప్లై చేయటం వల్ల కండరాలలో కావలసినంత పోషణ జరిగి ఈ ఫర్దర్గా వరస్ట్ అవ్వకుండా ఇంకా డిటియోరేట్ అవ్వకుండా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచిన వాళ్ళం అవుతాం. అంటే మనం చూసేది ఏంటి, 50-60 ఇయర్స్ ఉరకడం ఇంపార్టెంట్ కాదు, నిలబడి మన పనులు మనం చేసుకోగలమా, ఏది ఇబ్బందులు లేకుండా అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటప్పుడు ఈ ట్రీట్మెంట్స్ అన్ని అడ్వైస్ చేస్తాము. అలానే ఇంట్లోనే మనం ఎప్పుడైనా వాపు లాంటిది సివియర్ పెయిన్ ఉన్నప్పుడు ఈ మనకి అన్నం అనేది తెలుసు, బాగా మెత్తగా అన్నాన్ని బాయిల్ చేసుకొని దాంట్లో పాలు కలుపుకొని అల్లం పేస్ట్ వేసి కట్టులాగా కట్టడము, లేకపోతే గుడ్డు సొన అంటాం కదా లోపల ఉన్నది ఆ అన్నంలో మిక్స్ చేసి ఇవన్నీ లేపంలాగా చేసి కట్టు కట్టడం వల్ల కూడా ఎంతో కొంత గుణకారి, అంటే నొప్పిని తగ్గించడము, వాపును తగ్గించడము ఇమీడియట్గా హెల్ప్ చేస్తాయి. అలానే ఉట్టి మోకాలు నొప్పులే కాదు, ఇవి ఈ చిట్కాలు కానివ్వండి, ఈ వాతం అనేది నడుము నొప్పికి సంబంధించి కొన్ని సందర్భాల్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే బ్లడ్లో కూడా యాంటీజెన్ ఉండి ఏ ఏజ్లో వాళ్ళకైనా ఎముకలు అరుగుతుంటాయి, వాళ్ళల్లో కూడా ఈ చికిత్సలు అనేవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అలానే నడుము నొప్పి, మెడ నొప్పి, ఎక్కడ ఎముక ఉండి అక్కడ వాతం చేరుతుందో దాన్ని ఆర్థరైటిస్ అంటాము. ఆ ఆర్థరైటిస్ అనేది స్పెసిఫిక్గా మోకాలు ఏంటంటే ఎక్కువగా మనం మూమెంట్ ఉంటుంది కాబట్టి వీటి మీద ప్రభావం ఉంటుంది. కానీ ఎక్కడ జాయింట్లో వచ్చినా కానీ దాన్ని సరైన టైంలో గుర్తించి చికిత్స చేసుకోవటం వల్ల మరి సర్జరీ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర కాంప్లికేషన్స్, అనవసరమైన లైఫ్ స్టైల్ డిస్టర్బెన్సెస్ లేకుండా మనం మెయింటైన్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా నంబర్ 7658909501.